అందరికీ నమస్కారం అండి. ప్రతి సంవత్సరము మాఘమాసంలో శుద్ధ పంచమి రోజున వసంత పంచమిని జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజు సంగీతము, కళలకు దేవత అయిన సరస్వతీదేవిని ప్రత్యేకంగా పూజించటం జరుగుతుంది. ఈ రోజే సరస్వతీదేవి జన్మించినట్లు పురాణాల వలన తెలుస్తుంది. ఈ పండగ పర్వదినం రోజు బాసరలోని సరస్వతీదేవి ఆలయంలో ప్రత్యేకమైన Pujalu నిర్వహిస్తారు. ఈ రోజు కనుక సరస్వతీదేవిని పూజించినట్లయితే ఎంతో పుణ్యం వస్తుందని నమ్ముతారు. ఆ రోజు పిల్లలకు అక్షరాభ్యాసం చేయించటం వలన వారు త్వరగా పురోగమిస్తారని, ఇంట్లో పాజిటివ్ శక్తి కూడా పెరుగుతుందని నమ్ముతుంటారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము వసంత పంచమి ఏ రోజు వచ్చింది, Puja vidhanam ఏంటి, వసంత పంచమి యొక్క వసంత పంచమి యొక్క ప్రాముఖ్యత ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము వసంత పంచమి తిథి ఫిబ్రవరి రెండవ తేదీన ఆదివారం ఉదయము తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాలకు ప్రారంభమవుతుంది. మరుసటి రోజు అంటే ఫిబ్రవరి మూడవ తేదీ సోమవారము నాడు ఉదయం ఆరు గంటల యాభై రెండు నిమిషాల వరకు ఉంటుంది. ఉదయం తేదీ ప్రకారమే పరిగణలోకి తీసుకుంటాం కాబట్టి వసంత పంచమిని ఫిబ్రవరి రెండవ తేదీన జరుపుకోవాలి. సరస్వతీదేవి పూజకు అనుకూలమైన సమయము సరస్వతీదేవి పూజకు అనుకూలమైన సమయము ఉదయం ఏడు గంటల తొమ్మిది నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. వసంత పంచమి రోజున తెల్లవారుజామునే వసంత పంచమి రోజున సూర్యోదయం కంటే ముందే నిద్ర లేవాలి. తలస్నానం చేసి పసుపు రంగులో కానీ తెలుపు రంగులో కానీ ఉన్న ఉతికిన బట్టలు ధరించాలి. పూజాగదిని శుభ్రం చేసుకొని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. తరువాత సరస్వతీదేవి అమ్మవారి ఫోటో కానీ విగ్రహాన్ని కానీ ప్రతిష్ఠించి పసుపు రంగులో ఉండే బట్టలు సమర్పించాలి. అమ్మవారికి పసుపు రంగులో ఉండే పువ్వులు, అక్షింతలు, చందనము, ధూపము, దీపము సమర్పించాలి. పసుపు రంగులో ఉండే మిఠాయిలను నైవేద్యంగా పెట్టాలి. సరస్వతీ పూజ చేసే సమయంలో సరస్వతీ వందనము, సరస్వతీ మంత్రాలను పఠించాలి. వసంత పంచమి రోజు సరస్వతీ అమ్మవారిని పూజించినట్లయితే వివాహ జీవితంలో కూడా ఎలాంటి సమస్యలు రాకుండా ఆనందంగా ఉంటారు. వసంత పంచమి రోజు సరస్వతీదేవిని పూజించినట్లయితే వివాహ జీవితంలో ఎలాంటి సమస్యలు రావు. పురాణాల ప్రకారము బ్రహ్మదేవుని నోటి నుంచి సరస్వతీదేవి ఆవిర్భవించింది. ఈరోజు సరస్వతీమాత దర్శనమిచ్చి లోకానికి ఒక శబ్దం ఇచ్చిందని చెప్తారు. వసంత ఋతువు యొక్క ప్రారంభంలో ఆహ్లాదకరమైన వాతావరణం ప్రారంభమవుతుంది. అలాగే పాజిటివ్ ఎనర్జీ కూడా పెరుగుతుంది. అందుకే వసంత పంచమి రోజు తప్పనిసరిగా ఇంట్లో సరస్వతీదేవిని పూజించాలి. ఇలా చేయటం వల్ల పిల్లల యొక్క భవిష్యత్తు చాలా బాగుంటుందని పురాణాల్లో చెప్పబడింది.
రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము వచ్చే వసంత పంచమి రోజు అనేక శుభయోగాలు ఏర్పడనున్నాయి. ఈ పర్వదినం రోజు ఉత్తరాభాద్ర నక్షత్రం వేళ శివయోగము, సిద్ధియోగము ఏర్పడనున్నాయి. మకరంలో సూర్యుడు బుధుడి కలయికతో బుధాదిత్య రాజయోగం ఏర్పడనుంది. ఈరోజు గనక సరస్వతీదేవిని పూజించినట్లయితే తప్పకుండా ఇంట్లో పిల్లల యొక్క భవిష్యత్తు చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.